అందరికీ నమస్కారం అండి. నేను మీ rajya lakshmi. అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. ఈరోజు మనము ఆలయాల్లో ఇచ్చే ప్రసాదంలా రుచికరమైన గోధుమ పిండి హల్వాని ఏ విధంగా తయారు చేయాలో ఈ వీడియోలో చూద్దాము. ఈ wheat flour halwa recipe చాలా ఈజీగా తక్కువ పదార్థాలతో ఇంట్లోనే ఆలయాల్లో చేసుకునే ప్రసాదంలా చాలా టేస్టీగా మనము తయారు చేసుకోవచ్చు. ఈ హల్వా కోసం మనము ఒక కప్పు బెల్లాన్ని తీసుకున్నామండి. ఈ బెల్లాన్ని పొడి చేసుకొని తీసుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని ఈ కప్పు బెల్లాన్ని ఈ బౌల్లోనికి వేసుకోవాలి. అదే కప్పుతో రెండు కప్పుల వాటర్ని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఒక కప్పు బెల్లానికి రెండు కప్పులు వాటర్ తీసుకోవాలి. అలాగే అదే కప్పుతో ఒక కప్పు గోధుమ పిండిని కూడా మనం తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని మనం కలిపిన బెల్లం వాటర్ని స్టవ్ మీద పెట్టుకోవాలి. ఇది పాకం రావాల్సిన అవసరం లేదండి. బెల్లం వాటర్లో కరిగిపోతే సరిపోతుంది, పాకం ఏం అవసరం లేదు. బెల్లం వాటర్లో పూర్తిగా కరిగిపోయిన తర్వాత ఇప్పుడు మనము దీన్ని పక్కన పెడదాము. స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకుందాము. అందులోకి మనము నెయ్యిని వేసుకుందాము. ఒక స్పూన్ వరకు నెయ్యిని వేసుకోవాలి. ఈ నెయ్యి హీట్ అయిన తర్వాత మనము డ్రై ఫ్రూట్స్ని వేసుకోవాలండి. కిస్మిస్, జీడిపప్పుని వేసి దోరగా వేయించుకోవాలి. దోరగా వేగిన తర్వాత వీటిని సపరేట్ చేసుకుందాము. ఇప్పుడు అదే కడాయిలోనికి మనం కప్పు గోధుమ పిండిని వేసుకోవాలి. ఈ గోధుమ పిండి వేసిన తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలి. ఎక్కడ అడుగంటకుండా మనం బాగా కలుపుకుంటూ ఉండాలి. గోధుమ పిండి నెయ్యిలో వేగి బాగా మంచి వాసన వస్తుంది. ఆ తర్వాత మనము ముందుగా వేడి చేసి ఉంచుకున్న బెల్లం వాటర్ని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. బెల్లం వాటర్ వేసిన తర్వాత మనం బాగా మిక్స్ చేసుకోవాలి. ఎక్కడ ఉండలు అనేవి లేకుండా బాగా కలుపుకోవాలి. మధ్య మధ్యలో నెయ్యిని వేసుకుంటూ మనము బాగా కలుపుకుంటూ ఉండాలండి. ఎక్కడ ఉండలు అనేవి ఉండకూడదు. అలాగే నెయ్యి వేస్తూ ఉండాలి. నెయ్యి వేస్తూ మనం దీన్ని బాగా మిక్స్ చేసుకుంటూ ఉండాలి. ఇలా నెయ్యి వేస్తూ కలపటం వల్ల మంచి సువాసన వస్తూ ఉంటుంది. ఈ మిశ్రమంలో నుంచి మనకి నెయ్యి సపరేట్ అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఆ తర్వాత యాలకుల పొడిని వేసుకోవాలి. ఒక స్పూన్ వరకు యాలకుల పొడి వేసిన తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ హల్వా కోసం ఒక హాఫ్ కప్ వరకు నెయ్యి పట్టింది నాకు. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన గుమగుమలాడుతూ ఉండే గోధుమ పిండి హల్వా రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం ఒక బౌల్లోనికి ఈ హల్వాని తీసుకొని దీన్ని ఒక ప్లేట్లో సర్వ్ చేసుకుందాము.
ఇలా బౌల్లో తీసుకొని వేసుకోవటం వల్ల మనకి మంచి షేప్లో కనిపిస్తుంది హల్వా. చూసారుగా హల్వా ఎంత చక్కగా రెడీ అయిపోయిందో, చాలా టేస్టీగా ఉంటుంది. మనం ఆలయాల్లో ఎలాంటి టేస్ట్తో ఉంటుందో హల్వా అదే టేస్ట్తో మనకి ఇప్పుడు రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ హల్వాకి మనము ముందుగా వేయించి రెడీ చేసి ఉంచుకున్నాం కదండి కిస్మిస్, జీడిపప్పుని పైన డెకరేట్ చేసుకోవాలి. అంతేనండి, మనకి గోధుమ పిండితో ప్రసాదం హల్వా రెడీ అయిపోయింది. ఈ గోధుమ పిండి ప్రసాదం హల్వాని మనం చాలా తక్కువ టైంలో చాలా టేస్టీగా తయారు చేసుకోవచ్చు. ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి. ఈ రెసిపీని మీరు ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ రెసిపీ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. శివరాత్రి స్పెషల్ ప్రసాదం రెసిపీ గోధుమ పిండి హల్వా రెడీ అయిపోయింది. ఇలాంటి మంచి రెసిపీస్ కోసం మా ఛానల్ని ఫాలో అవ్వండి. వీడియో చూసిన ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల ఈ వీడియో ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. Thanks for watching my video. అందరికీ శివరాత్రి శుభాకాంక్షలు.